అందరికీ నమస్కారం. మాసాలన్నింటిలో మార్గశిర మాసం పుష్టినిచ్చే మాసంగా పేర్కొనబడింది. ఈ మాసం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో ఆచరించే పూజలతో పాటు ఉపవాసాలు సకల శుభాలను కలుగజేస్తాయి. ఇంకా ఈ మాసంలోనే కుమారస్వామి, కాలభైరవుడు, దత్తాత్రేయునితో పాటు శ్రీమద్ భగవద్గీత అవతరించటం, వైకుంఠ ఏకాదశి, హనుమద్వ్రతం రావడం విశేషం. తెలుగు క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ పదమూడవ తేదీ బుధవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. అన్ని మాసాలలో మార్గశిర మాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈ మాసాన్నే మార్గశీర్షం అని కూడా అంటారు. శీర్షం అంటే అగ్రస్థానం అని అర్థం. మాసాలన్నింటిలో అగ్రగణ్యమైనది కాబట్టే దీనికి ఈ పేరు వచ్చింది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మార్గశిర మాసాన్ని ఒక విలక్షణమైన కాలంగా పరిగణిస్తారు. వసంతం చిగురింతతో మొదలైన హేమంతం ఫలాన్నిచ్చే కాలం కనుక దీనికి అంత ప్రాధాన్యం. హేమంత ఋతువులోని మొదటి మాసం మార్గశిరం. మృగశిర నక్షత్రం పౌర్ణమి కలయిక ఈ మాసంలోనే జరుగుతుంది. భగవంతుని అనుగ్రహం పొందడానికి మార్గం ఈ మాసంలోనే లభిస్తుందని పురాణాలలో పేర్కొనబడింది. ఈ మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు అంకితమివ్వబడింది. ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరించినట్లు పండితులు చెబుతున్నారు. అంతటి ప్రాధాన్యత ఉన్న ఈ మార్గశిర మాసం ఈ ఏడాది డిసెంబర్ పదమూడవ తేదీ బుధవారం నుంచి ప్రారంభమైనది. హేమంత ఋతువులో వచ్చే రెండు సంక్రమణాలకి ప్రాముఖ్యత ఉంది. సూర్యుడు పన్నెండు రాసుల్లో ఒకదాని నుండి మరో దానిలోనికి నెలకు ఒకసారి మారుతూ ఉంటాడు. సూర్యుడు ఆయా రాసుల్లో ప్రవేశించే సమయాన్ని సంక్రమణం అంటారు. ఇందులో మొదటిది ధనుర్ సంక్రమణం, రెండవది మకర సంక్రమణం. మన సంవత్సర కాలాన్ని దేవతలకు ఒక రోజుగా చెబుతారు. దేవతలకు ఉన్న ఈ రోజులో తెల్లవారుజాము లాంటిది ధనుస్సంక్రమణం నుండి వచ్చే ఒక నెల కాలం. సూర్యోదయం వంటిది మకర సంక్రమణం అని పురాణోక్తి. సూర్యుడు వృశ్చిక రాశి నుండి ధనుస్సు రాశిలోకి ప్రవేశించడాన్ని ధనుస్సంక్రమణం అంటారు. అలా వృశ్చిక రాశి నుండి ధనుస్సు రాశిలోనికి సూర్యుడు రావడంతో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. డిసెంబర్ పదహారవ తేదీ నుంచి నెల రోజుల పాటు ధనుస్సులో సంచారం చేయనున్నాడు సూర్యుడు. ఈ సమయం నుంచే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అనంతరం మకర రాశిలోనికి ప్రవేశించడంతో మకర సంక్రాంతి ప్రారంభమవుతుంది. ధనుర్మాసం శ్రీ మహావిష్ణువు ఆరాధనకు అత్యంత విశేషమైన మాసం. ఈ సమయము దేవతలకు తెల్లవారుజాము లాంటిది. ఈ సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో చేసే సాధన దైవానుగ్రహానికి అత్యంత విలువైనది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సౌరమానాన్ని ధనుర్మాస కాలంగా, చాంద్రమానం ప్రకారం మార్గశిర కాలంగా పరిగణిస్తారు. మనం పాసురాలు చదివేది డిసెంబర్ పదహారు నుంచి, ఇంకా చెప్పాలంటే మార్గశిర బహుళ పంచమి నుంచి. అంటే పాసురాలు చదివేది మార్గశిర మాసం ప్రారంభమైన రోజు నుంచి కాదు, మన మార్గశిర మాసంలో బహుళ పంచమి నుంచి.
గోదాదేవి పాసురాలు పఠించిన ధనుర్మాసానికి మన మార్గశిర మాసానికి తేడా ఉందా అంటే ఉందని చెప్పాలి. మనం పూర్ణచంద్రుడు ఏ మాసంలో ఏ నక్షత్రంలో ఉంటాడో, అనగా చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉంటే మార్గశిర మాసం అని అంటాము. చాంద్రమానం ప్రకారం ఒక మాసం నిడివి ఇంచుమించు ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మూడు రోజులు, అంటే సంవత్సరానికి మూడు వందల యాభై నాలుగు పాయింట్ మూడు ఆరు రోజులు. కానీ సంవత్సరానికి మనకు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. అందుకే చాంద్రమానం మన సౌరమానంతో నెలలు లెక్కింపు చేసేటప్పుడు కొంత వ్యత్యాసంగా ఉంటుంది. కనుక చాంద్రమానంలో మనకు ప్రారంభమయ్యే మార్గశిర మాసం సౌరమానంలో వచ్చే మార్గళి లేదా ధనుర్మాసం కన్నా భిన్నంగా ఉంటుంది. రవి ధనురాశిలో ప్రారంభమయ్యే మాసమే మార్గళి లేదా ధనుర్మాసం. అది డిసెంబర్ పదహారున రాత్రి పదకొండు నలభై ఏడు నిమిషాలకు ప్రారంభం అవుతుంది. తమిళ సాంప్రదాయంలో లెక్కించే ఈ మాసాన్నే మార్గళి అంటాము. తమిళ నెలలు సౌరమానంలో లెక్కిస్తారు. ఇవి మన ఆంగ్లమానానికి సమానంగా ఉంటాయి. అందుకే సౌరమానంలో లెక్కించే పండుగలు ఆంగ్లమానంలో నిర్దిష్టమైన తేదీలలో వస్తాయి. ఇది జనవరి పద్నాలుగవ తేదీ వరకు ఉంటుంది. అటుపైన మకర సంక్రమణం అంటే సంక్రాంతి. ఇది ప్రతి సంవత్సరం ఖచ్చితంగా జనవరి పదిహేనున ఉంటుంది. ధ్యానమే ధనుర్మాస వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించింది భట్టనాథుల దత్తపుత్రిక గోదాదేవి. ఆండాళ్ భూమాత అవతారము. ధనుర్మాసం ముప్పై రోజులు గోదాదేవి బ్రాహ్మీమయ ముహూర్తంలో మేల్కొని తన తోటి చెలులను నిద్రలేపి అందరూ కలిసి స్నానమాచరించి కృష్ణ కీర్తనతో కృష్ణ ధ్యానంతో ఆయనతో కలిసిపోవడమే లక్ష్యంగా సాగిన ముప్పై పాసురాల గీతికా వ్రతమే తిరుప్పావై. తోటి చెలులను మేల్కొల్పటం అంటే మనలో భక్తి భావాలను, సాత్విక ప్రవృత్తులను మేల్కొల్పి ఒకటిగా చేయాలి. వారందరితో కలిసి స్నానమాచరించడం అంటే భగవద్భావనలో, సంకీర్తనా వాహినిలో మనలో భావాలన్నీ మునకలు వేయాలి, ఓలలాడాలి. ఆండాళ్లమ్మ పాటలను పరీక్షిస్తే జాగృతమైన భావాలన్నీ కలిసి దేహమనే దేవాలయంలో చైతన్యం పొందిన పరమాత్మ తాదాత్మ్యం చెందడమే సాధన క్రమం, సిద్ధి కనిపిస్తుంది. తిరుమల స్వామివారి దేవాలయంలో కూడా ఈ మాసంలో గోదాదేవి కీర్తించిన తిరుప్పావైను నెల రోజులు సుప్రభాతానికి బదులుగా అనుసంధానం చేయటం పరిపాటి. డిసెంబర్ చలిలో ఉదయాన్నే లేచి స్నానాలు పూజలు చేయటం అంటే భలే కష్టం. వెచ్చని దుప్పట్లో ముసుగు తన్ని పడుకుంటే హాయిగా ఉండే సమయం అది. కానీ మనం అలా చేయం. గొబ్బెమ్మలు పెట్టే పిల్లలు, పాసుర పఠనం చేసే పెద్దలు, నారాయణ కీర్తన చేసే హరిదాసులు, నగర సంకీర్తన చేసే భక్తులు, ఉదయ పూజలు చేసే అయ్యప్ప స్వాములతో వీధులు కళకళలాడుతూ ఉంటాయి. చలిని తట్టుకునే శక్తి ఉపవాసానికి ఉంటుంది. అందుకే చలి ప్రారంభమయ్యే ఈ రోజుల్లో ఉపవాస దీక్ష చేసి చన్నీళ్లతో స్నానం చేసినా ఆరోగ్యంగా ఉండే శక్తిని పొందుతారు. కడుపులో తిండి పడితే చలి ప్రారంభం అవుతుంది. అదే ఉపవాసం చేసి చూడండి, చలి దగ్గరికే రాదు. దీనివల్ల శరీరం చాలా వరకు శ్వాస సంబంధమైన రోగాల నుంచి తనను తాను రక్షించుకుంటుంది. శ్వాసకు అధిక ప్రాధాన్యత ఇచ్చే మన మతంలో ప్రాణాయామానికి ఉన్న విశిష్టత ఏమిటో మనకు తెలుసు. మితాహారం, ఉపవాసం చలి ఎక్కువైన రోజుల్లో ఆరోగ్యానికి మంచిది. అందుకే తిరుప్పావై పఠించే రోజుల్లో సూర్యోదయానికి ముందు భగవంతునికి నివేదించిన ప్రసాదం తిని రాత్రివేళ పూజ అనంతరం తిరిగి భోజనం చేస్తారు. ఉపవాసం అంటే లంకణం కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం అని అర్థము. భగవంతునికి దగ్గరగా ఉండటం ఉపవాసం, లంకణం చేయటం కాదు. ఇది తెలియక చాలామంది కటిక లంకణాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. అరుగుదల మందగించి శ్వాస సంబంధిత వ్యాధులు పెరిగే వేళ భగవన్నామ సంకీర్తనతో మనసు శరీరము స్వస్థతాపరుచుకునే పవిత్ర మాసాలు ఇవి. అందుకే కార్తీకం కాగానే దినచర్య మార్చకుండా మార్గశీర్ష మాసంలో కొనసాగించాలి. ఉల్లి తింటే ఎక్కువ ప్రాణవాయువు అరగడానికి ఖర్చు అవుతుంది అని ఉల్లి ఈ మాసంలో తినరు. అదే ఉల్లి ఎండలు ముదిరితే వడదెబ్బ నుంచి కాపాడుతుంది కనుక ఏ కాలానికి అనుగుణంగా ఆ కాలంలో మనకు ఉండేటందుకే ఈ ఆచారాలు. వీటి వల్ల మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. మన మతం ఓ చక్కటి జీవన విధానం. దీనిని పాటించడం వల్ల మంచే జరుగుతుంది.